गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
ప్రకాశం జిల్లా పొదిలిలో గీతాంజలి హైస్కూల్ నందు వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకున్నారు. స్కూల్ డైరెక్టర్ దుర్గా ప్రసాద్, అలేఖ్య దంపతులు, మరొక డైరెక్టర్ కె ప్రజ్వల కలిసి స్కూల్ ప్రాంగణంలో ప్రత్యేక గణేష్ పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్పర్సన్ కె భాగ్యలక్ష్మి మాట్లాడుతూ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో తమ పాఠశాల విద్యార్థిని, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, తమ విద్యార్థులు చదువులో బాగా రాణించి పాఠశాలకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయురాలు వరలక్ష్మి, ఉపాధ్యాయులు ఎం విజయకుమార్ రెడ్డి, పద్మజ దంపతులు, కసిరెడ్డి రాంబాబు, రాజేశ్వరి దంపతులు, మర్రిపూడి గీతాంజలి స్కూల్ ప్రిన్సిపల్ రామాంజనేయులు, ఉపాధ్యాయులు, 10వ తరగతి విద్యార్థిని, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
నమః. ఆచీపత్రం సమర్పయామి. ఓం గజాధిపాయ నమః. గౌరీపత్రం సమర్పయామి. ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. గజానాయ నమః. శివాయుపత్రం సమర్పయామి. అనంతమే నమః. కర్పూరపత్రం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః. హల్దీపత్రం సమర్పయామి.
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुदैव।